భారత్ శ్రీలంక మహిళల జట్ల మధ్య జరిగిన 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో చివరి మ్యాచ్ తిరువనంతపురం గ్రీన్ఫీల్డ్ స్టేడియంలో జరిగింది. టాస్ గెలిచిన శ్రీలంక ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. భారత్ ఇన్నింగ్స్ మొదట్లోనే కష్టాల్లో ఎదుర్కొని తొలి 3 వికెట్లు 41 పరుగులకే కోల్పోయి 77కి 5 వికెట్లు పడ్డాయి. అయితే కెప్టెన్ హర్మన్‌ప్రీత్ కౌర్ బాధ్యత తీసుకొని అద్భుతంగా ఆడింది. ఆమె 43 బంతుల్లో 9 ఫోర్లు, 1 సిక్స్తో 68 పరుగులు చేసి జట్టును ఆదుకుంది. ఆమెకు తోడుగా అమన్జోత్ కౌర్ 21, అరుంధతి రెడ్డి 11 బంతుల్లో 27 పరుగులు జోడించారు. ఫలితంగా భారత్ 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 175 పరుగులు సాధించింది. శ్రీలంక బౌలర్లలో కవిషా దిల్హారి 2 వికెట్లు తీసి మాత్రమే 11 పరుగులు ఇచ్చింది. చమరి ఆటపట్టు, రష్మిక సేవండి తలా 2 వికెట్లు సాధించారు. 176 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంకకు మొదటి ఓవర్లోనే షాక్. కెప్టెన్ చమరి ఆటపట్టు 2 పరుగులకే అవుట్. కానీ హాసినా పెరీరా, ఇమేషా దులాని రెండో వికెట్కు 79 పరుగులు జోడించి జట్టుకు ఆశలు కల్పించారు. అయితే చివరి దశలో భారత్ బౌలర్లు కట్టడి చేశారు. హర్మన్ప్రీత్ 6 మంది బౌలర్లను వినియోగించగా అందరూ వికెట్లు తీశారు. దీప్తి శర్మ తన వికెట్తో మహిళల టీ20లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా చరిత్ర సృష్టించింది. శ్రీలంక 20 ఓవర్లలో 7 వికెట్లకు 160 పరుగులే చేసి 15 పరుగుల తేడాతో ఓడింది. దీంతో టీమిండియా సిరీస్ను 5-0తో క్లీన్ స్వీప్ చేసింది. అద్భుతమైన ప్రదర్శనతో 2025 సంవత్సరాన్ని ముగించిన భారత్ మహిళల జట్టుకు అభినందనలు.